Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీడియోలో నా బడ్జెట్ ఎంత, ఏ హాస్పిటల్కి ఎంత బడ్జెట్ వేసుకోవాలి అని చెప్పాను కదా. సో డెలివరీ వీడియో అయితే పెడతాను. సో దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది, నా బడ్జెట్ ఎంత అయింది, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువైందా తక్కువైందా అని. సో ఇప్పుడైతే హాస్పిటల్ బ్యాగ్, దాంట్లో ఏమేమి ఇంపార్టెంట్, మనకి ఎంత ఎంత సర్దుకున్నా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. సో మెయిన్ థింగ్స్ మనకి చాలా నీడ్ ఉన్నవి, అక్కడ దొరకనివి, కంపల్సరీగా మనం క్యారీ చేయాల్సినవి ఏంటనేవి ఇప్పుడు వీడియోలో చెప్పేస్తాను. అలాగే ఈఎస్ఐ ద్వారా వెళ్తే మనకి ఏం ఎక్స్ట్రా క్యారీ చేయాలి, నార్మల్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏం పెట్టుకోవాలి, సో ఈ డిఫరెన్సెస్ కూడా చెప్పేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వచ్చేస్తుంది. సో ఇంక వీడియో డీటెయిల్స్కి వెళ్ళిపోదాము. సో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు నేను ఈఎస్ఐ ద్వారా వెళ్తున్నాను అని. సో ఈఎస్ఐ ద్వారా నేను అనిల్ నీరుకొండ హాస్పిటల్ని అయితే చూస్ చేసుకున్నాను చెప్పా కదండి. సో నా బడ్జెట్ కూడా చెప్పాను మీకు ఇరవై ఐదు వేలని. సో ఈఎస్ఐ ద్వారా వెళ్ళగా కూడా ఇరవై ఐదు వేలు ఎందుకు పట్టుకోవాలి అనేది లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ప్రాసెస్ కూడా వీడియో పెట్టాను, ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకా హాస్పిటల్ బ్యాగ్ డీటెయిల్స్కి వచ్చేస్తే మనకి ఏది ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఫస్ట్ మనం reports reports and tablets list ఏవైతే మనం ఇప్పటి వరకు వాడుతున్నామో ఆ ట్యాబ్లెట్లు అండ్ రిపోర్ట్లు, స్కాన్లు, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్, అలాగే మన ఈఎస్ఐ బుక్, ఈఎస్ఐ కార్డు, ఇవనేవి మెయిన్ మెయిన్ థింగ్స్ అండి. మనం ఏది మర్చిపోయినా ఎవరైనా తెచ్చి క్యారీ చేయొచ్చు, కానీ ఇవి లేకపోతే కనీసం హాస్పిటల్లో మనం కూర్చోవడానికి కూడా అవ్వదన్నమాట. సో మెయిన్గా మనకు కావాల్సినవి ఫస్ట్ మెడికల్ రిపోర్ట్స్ అనమాట. ఇవన్నీ పెట్టుకున్నాక సెకండ్ థింగ్స్ మనం డెలివరీ కోసం కాబట్టి ఫస్ట్ మెటర్నిటీ నైటీస్ అంటే ఫీడింగ్ నైటీస్. ఆల్రెడీ మీకు షార్ట్లో చెప్పాను కదా నేను ఎంత ప్రిఫర్ చేసి అన్నీ చూడగా చూడగా కొన్నవి ఏంటి అని. సో అలాగా మదర్ ఫీడింగ్ నైటీస్ ఒక రెండు మూడు పెట్టుకోండి. ఒకవేళ నార్మల్ డెలివరీ అయితే five days or three days ఉంచుతారు, అదే సిజరిన్ అయితే five to seven days. So అది ఏంటి అంటే అక్కడికి వెళ్ళాక మనకు తెలుస్తుంది ప్రాసెస్. కొన్ని కొన్ని హాస్పిటల్లో ఫైవ్ డేస్లోనే పంపించేస్తారు, కొన్ని హాస్పిటల్స్ సెవెన్ డేస్ పడుతుంది. సో ఈ హాస్పిటల్లో ఈఎస్ఐ ద్వారా వెళ్ళడం వల్ల ఏమన్నా చేంజెస్ ఉంటాయేమో నేను నెక్స్ట్ డెలివరీ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను తప్పకుండా. అండ్ దాని తర్వాత మనకి హాస్పిటల్లో ఎంత నీట్గా మెయింటైన్ చేసినా మనం మన థింగ్స్ అనేవి క్యారీ చేయడం చాలా మంచిది. సో మన కోసం బ్లాంకెట్స్ అంటే దుప్పటి, పా బేబీ ఎవరైనా కూడా వాళ్ళకి కావాల్సిన కొన్ని నీడ్స్, అలాగే మనకు కావాల్సిన కొన్ని థింగ్స్. నేనైతే టవల్స్, నైటీస్, అలాగే చున్నీ తప్పకుండా క్యారీ చేయండి. ఎందుకంటే కొత్తగా బేబీతో ఉంటాం కదా, అందరి కళ్ళు మంచిగా ఉండవు. ఇది పాజిటివ్గానే తీసుకోండి, నెగిటివ్గా కానీ ఆలోచించొద్దు. ఎందుకంటే మన సేఫ్టీలో మనం ఉండడం మంచిది, అది ఏ రకంగా అయినా కూడా. సో చున్నీస్ ఒక రెండు క్యారీ చేసుకోండి, లేదా స్కార్ఫ్స్ అనేవి క్యారీ చేయండి. అండ్ తర్వాత మనము డైలీ అంటే బేబీ పుట్టిన తర్వాత వాళ్ళకి స్నానము అనేది అక్కడ హాస్పిటల్ రూల్ని బట్టి కొంతమంది అలౌ చేస్తారు, కొంతమంది అలౌ చేయరు. అండ్ బేబీ హెల్త్ కండిషన్ బట్టి కూడా మనకి అలౌ చేస్తారు, చేయకపోతారు. ఒకవేళ చేస్తే కనుక బేబీకి టవల్స్ కావాలి. సో రెండు టవల్స్ అయితే క్యారీ చేయండి. అలాగే బేబీ పుట్టిన వెంటనే మనం వాళ్ళకి క్యారీ చేయడానికి టవల్ కానీ, ఓల్డ్ క్లాత్స్ కానీ, చీరలు కానీ, కాటన్వి, మెత్తనివి, సాఫ్ట్వి అడుగుతూ ఉంటారు. సో దానికోసం క్యారీ చేయడానికి ఒక టూ పెట్టుకోండి, రెండు పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఒకటి అక్కడ తీసుకున్నా ఒకటి బెడ్ పైన మనం మెత్తగా వేసుకోవడానికి, బేబీని పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఏదైనా కూడా సింగిల్ది మాత్రం క్యారీ చేయకండి. ఒక్కటి క్యారీ చేస్తే చాలా కష్టపడాల్సి వస్తుంది. Maximum two to three carry చేయడానికి ట్రై చేయండి. ఒకటి పాడైపోయినా మనకి వాషబుల్ చేసుకోవడానికి అక్కడ పాసిబిలిటీ లేకపోయినా ఇంకొకటి క్యారీ చేసుకొని ఇంకొకటి ఇంటికి వెళ్ళి ఎవరైనా వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళతోటి వాష్ చేయించుకోవచ్చు. సో అందుకని ముందుగా అయితే రెండు బ్లాంకెట్స్ అయితే చూసారా, నేనైతే మూడు పెట్టుకున్నాను. ఒకటి బేబీ కోసము, రెండు అయితే నా కోసము, ఒకటి మనం కప్పుకోవడానికి, ఒకటి కింద బెడ్ బెడ్ పైన వేసుకోవడానికి. సో మూడు దుప్పట్లు అయితే నేను క్యారీ చేస్తున్నాను. దాని తర్వాత చెప్పా కదా, నైటీస్ మనకి కంపల్సరీ క్యారీ చేయాల్సిన థింగ్స్ అనమాట. బిఫోర్ ఆపరేషన్ అంటే నేనైతే సి సెక్షన్ కాబట్టి నాకైతే అవసరము. సో బిఫోర్గా ఆఫ్టర్గా నార్మల్ అయినా సిజరీన్ అయినా ఖచ్చితంగా నైటీస్ అయితే అవసరము. సో ఒకటైతే బేబీ కోసం టవల్, ఒకటి నా కోసము చెప్పా కదండి. అండ్ ఇంకొక టవల్ ఏంటంటే అది సాఫ్ట్ టవల్ అనమాట, పక్కకు పెట్టాను పైన పెట్టడానికి, బేబీని తీసుకోవడానికి. సో రెడ్ కలర్ పౌచ్ పెట్టాను కదా, అందులో ఏంటంటే నార్మల్ నీడ్ అనమాట. మనకి బ్రష్, పేస్ట్, ఒక చిన్న మిర్రరు, స్టిక్కర్ ప్యాకెట్స్, అలాగే soap, hand wash, Dettol, sanitizer, ఇలా సింపుల్ థింగ్స్ మనకి డా నార్మల్గా యూస్ చేసుకునేవన్నమాట ఇవన్నీ కూడా. అవి మెయిన్ థింగ్స్. అవన్నీ ఒక పౌచ్లో పెట్టుకున్నా. ఎందుకంటే మన పక్కన ఉన్న వాళ్ళకి ఆ జిప్పులో అది ఉంది, ఈ జిప్పులో ఇది ఉందని చెప్పడం కంటే ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే వాళ్ళకి ఈజీగా మనకి ఇవ్వడానికి బాగుంటుంది, మనం యూస్ చేసుకొని మళ్ళీ ఒక దగ్గర పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ఆ హడావుడిలో బ్యాగ్లో ఎక్కడ ఏం పెట్టామో మనకు అస్సలు ఐడియా రాదు. అందుకని అలాంటి చిన్న చిన్న థింగ్స్ అన్నీ ఒక పౌచ్ లాగా మెయింటైన్ చేస్తే ఈజీగా క్యారీ చేయొచ్చు. దాని తర్వాత దుప్పట్లు పెట్టాం కదా, దాని తర్వాత నైటీస్, తర్వాత డైలీ థింగ్స్, బ్రష్లు అలాంటివి. దాని తర్వాత చిన్న మెత్తని క్లాత్స్ అనమాట, తుడుచుకోవడానికి కానీ బేబీకి యూస్ చేయడానికి కానీ. దాని తర్వాత బేబీని క్యారీ చేసేది. దాని తర్వాత ఇంకొన్ని థింగ్స్ ఉంటాయి కదా. అండ్ తర్వాత న్యూ బోర్న్ బేబీకి మనం డ్రెస్సెస్ అయితే వేయాలి. అక్కడ మనం ఎంత కవర్ చేయడానికైనా సరిపోవు కాబట్టి డ్రెస్సులు అయితే తీసుకోవాలి. నేనైతే సింపుల్ నార్మల్ కాటన్వి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనము అక్కడ హాస్పిటల్లో వాషబుల్ వాష్ చేసుకోవడానికి దానికి మనకి పాసిబిలిటీ ఉండకపోవచ్చు. అందుకని ఒక ఫోర్ పేర్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇవేంటంటే నేను నార్మల్వే తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా చెప్పాను కదండి, సింపుల్గా నీట్గా ఉండేవి క్యారీ చేస్తే సరిపోతుంది. ఇంత ఇంత కాస్ట్లు పెట్టి అవి యూస్ చేయకుండా అనవసరంగా చాలామంది క్వాలిటీ ప్రిఫర్ చేయాలి, బేబీస్ కదా చాలా హైజీనిక్గా ఉండాలి అంటారు. యాక్చువల్లీ మనం కాస్ట్ పెట్టేదానికి కాదండి, మనం మెయింటైన్ చేసిన దాంట్లో హైజీనిక్ ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా చాలా ఫ్రీగా లూజ్గా ఉంటాయి వాళ్ళకి. అండ్ మనం కాస్ట్ని కాకుండా క్వాలిటీని అండ్ వాళ్ళకి సేఫ్టీ చూస్తే సరిపోతుంది. ఇప్పుడు రెండు వందలు పెట్టినా అదే డ్రెస్ వస్తుంది, వంద రూపాయలు పెట్టినా అదే డ్రెస్ వస్తుంది. సో నేనైతే ఇలా తీసుకుంటాను, ఎవరి చాయిస్ వాళ్ళది, నేను తప్పు పట్టట్లేదు. సో నేనైతే ఇలాగే నార్మల్గా చూస్తానండి. మనం హైజీనిక్గా డెటాల్ కానీ ఇలాగ మనం మంచి ఈ లిక్విడ్స్ యూస్ చేసి వాషబుల్ చేసుకొని మనం నీట్గా మెయింటైన్ చేస్తే సరిపోతుంది. సో నేనైతే అలాగా ఒక ఫోర్ పేర్స్ అయితే తీసుకున్నాను. అండ్ తర్వాత కొంచెం డార్క్ కలర్స్ తీసుకున్నాం, ఎందుకంటే అక్కడ మనకి డస్ట్ అది ఉన్నా కూడా కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం డార్క్ కలర్స్ అయితే యూస్ చేస్తున్నాను. వాళ్ళకి ఆరడానికి దానికి కూడా బాగుంటుంది. సమ్మర్ ఒకటి కదా, వాళ్ళకి కొంచెం ఇరిటేటివ్గా ఉండకుండా కొంచెం సాఫ్ట్ క్లాత్స్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. సో నేను అలా ప్రిఫర్ చేసినవి తీసుకున్నాను ఒక ఫోర్ పేర్స్ అయితే. బేబీ నీడ్స్లో ఇది ముఖ్యంగా ఉండాల్సినవి. దాని తర్వాత క్యాప్స్ అండి. బేబీకి కానీ మదర్కి కానీ డెలివరీ తర్వాత గాలి వెళ్ళకూడదు, ఇయర్స్ చాలా ఎంత కవర్ చేస్తే అంత బెటరు. సో అందుకని ఒక క్యాప్, చేతులు గ్లౌజెస్, కాళ్ళకి సాక్సులు, ఇలా ఒక సెట్ అయితే తీసుకోండి. నేనైతే ఒక ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ మనం ఒక ఫైవ్ డేస్ ఉండొచ్చు, లేదా సెవెన్ డేస్ ఉండొచ్చు, లేదా ఫోర్ డేసే ఉండొచ్చు. ఉన్నా కూడా చెప్పా కదండి, మనం టూ డేస్కి ఒకటి చేంజ్ చేసుకున్నా, డేకి ఒకటి చేంజ్ చేసినా మనకు వాష్ చేసుకోవడానికి అవ్వదు. మెయిన్ థింగ్ ఈ ఆలోచన అయితే మర్చిపోద్దు, మనకి వాషింగ్ అయితే అక్కడ కుదరదు. దగ్గరగా ఉన్న వాళ్ళైతే మదర్ ఎవరో ఒకళ్ళు ఇంటికి వెళ్ళొచ్చి చేసుకున్నది వేరు, ఒకవేళ దూరం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ క్యారీ చేస్తే బెటరు. సో నేనైతే అలా తీసుకున్నాను. క్యారీ చేసి ఒక ఫోర్ పేర్స్ క్యాప్స్, సాక్స్లు, గ్లౌజెస్వి అండ్ ఫోర్ పేర్స్ జుబ్బాలన్నమాట. అలా డ్రెస్సింగ్ అయితే బేబీ కోసం తీసుకున్నాను. దాని తర్వాత అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే డైపర్స్. చాలామంది ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా డైపర్సే యూస్ చేసేస్తారు. ఎందుకంటే అస్తమాటు క్లీన్ చేయక్కర్లేదు, యూజ్ అండ్ త్రో, పోతే పోయిందో పది రూపాయలు అని ఆలోచిస్తారు. కానీ చాలా రాంగ్ అండి. మెయిన్ బేబీ చాలా సెన్సిటివ్గా ఉంటారు. అలా వేసి ఒక టూ త్రీ అవర్స్ వదిలేస్తారు. దానివల్ల వాళ్ళకి చాలా ఇన్ఫెక్షన్ కానీ, ఆ తడికి ఎంత డ్రైబుల్ ఎంత వెట్టినెస్ ఉండకపోయినా కూడా తడి తగలదు, ఆరిపోతుంది కదా అని అనుకుంటాం. కానీ దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తే మళ్ళీ మనమే బాధపడాలి. అందుకని నేనైతే క్లాత్ ప్రిఫర్ చేస్తున్నాను. వీటిని లంగోటాలు అంటారు, చాలామందికి తెలుసు. కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ బాగా అలవాటు. అప్పట్లో ఇవే యూస్ చేసేవారు. ఇప్పుడు మనకి బాగా ఏమంటారు, టెక్నాలజీ ఎక్కువైపోయి అన్నీ యూజ్ అండ్ త్రో చాలా సింపుల్ లైఫ్ చేసేసుకున్నాము. కానీ కొన్ని కొన్ని థింగ్స్ అయితే మనం పాత పద్ధతులు పాటించడం చాలా మంచిది. నేనైతే ఇవే ఇవైతే మాకు పంచులు చీరలు ఉంటాయి కదా కాటన్వి, అవి మాత్రం యూస్ చేస్తున్నాను. సో ఇలాగా మనం స్క్వేర్గా క్లాత్ కట్ చేసి దాన్ని ట్రయాంగిల్లో తీసుకొని కార్నర్ కా టై చేసుకుని అంటే ముడేసుకుంటే మనకి ఈజీగా బేబీకి క్యా వేయడానికి బాగుంటుంది. సో నేనైతే అవే ప్రిఫర్ చేస్తున్నాను. సో ముందుగానే ప్రిఫర్ చేసి బ్యాగ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక త్రీ టు ఫోర్ డేస్ కాబట్టి వెళ్ళగానే డెలివరీ కాదు, బిఫోర్గా డే ఒక టూ డేస్ బిఫోర్గానే ఉంటాం కాబట్టి మిగిలిన ఫోర్ డేస్కి సరిపడా ఒక డేకి ఒక ఫైవ్ టు సిక్స్ క్యారీ చేస్తే సరిపోతుంది. సో నేనైతే అలాగే ప్రిఫర్ చేసుకొని ఒక డేకి ఫైవ్ అంటే ఒక ఫోర్ డేస్కి ఒక ట్వంటీ టు థర్టీ అయితే నేనైతే ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాను. యూజ్ అండ్ త్రో ఇవి కూడా కాబట్టి మనం వాష్ చేసుకోవాల్సిన కంపల్సరీ ఏం లేదు కాబట్టి మ్యాక్సిమం ఇవి వాడడానికి ట్రై చేయండి. లేదండి మాకు అవ్వదు కుదరదు అంటే కనుక ఇంకా డైపర్స్ యూస్ చేయడం తప్పదు. ఇంకా తర్వాత ఇంకా బ్యాగ్లో మెయిన్ థింగ్స్ ఉండాల్సినవి మదర్స్కి నీడ్ పర్సనల్ థింగ్స్, దాని తర్వాత మెడిసిన్స్. మీరు ఆ మెడిసిన్స్ అది వాడుకోవచ్చా లేదా ఆపచ్చా అనేది డెలివరీ వరకు అయితే కంటిన్యూ చేయాలి. తర్వాత హాస్పిటల్ వాళ్ళు ప్రిఫర్ చేసిన ట్యాబ్లెట్స్ అనమాట. దాని తర్వాత ఇంకొకటి మనం క్లాత్ యూస్ చేస్తాం కదా, సో అస్తమాటు కింద బెడ్ వెట్ అయిపోకుండా షీట్స్ అనమాట. నేనైతే ఒక టూ షీట్స్ తీసుకెళ్తున్నాను. సో మీరు ఈ షీట్స్ మెయింటైన్ చేస్తే మనం ఒక సైడ్ వెట్ అయిపోతే ఇంకో సైడ్ యూస్ చేయొచ్చు, రెండు సైడ్లు అయిపోతే ఇంకొక షీట్ యూస్ చేయొచ్చు. ఈ లోపల ఇది వాష్ చేసుకొని మనం డ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద క్లాత్లు కాదు, ఆరిపోవడానికి గంటలు గంటలు టైం పడుతుంది అనడానికి. సో అందుకని ఒక టూ షీట్స్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే బేబీకి మనం నెట్ ఈ పరుపు అంటాం కదా, ఆ బెడ్ అయితే క్యారీ చేస్తున్నాను. సో ఇవి మెయిన్ మన బ్యాగ్లో ఉండాల్సిన మెయిన్ థింగ్స్. అది ఏ హాస్పిటల్ అయినా కూడా, అదే ప్రైవేట్ హాస్పిటల్ అయితే అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి మనం ఇన్ని క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. బట్ నార్మల్గా ఏదైనా కూడా మన పర్సనల్ థింగ్స్ మనం క్యారీ చేసుకోవడం, మళ్ళీ హడావుడిగా ఉన్న వాళ్ళని పనులు మానుకొని అసలే టెన్షన్ టెన్షన్లో ఉంటారు, వాళ్ళకి అస్తమాటు అటు ఇటు తిప్పడం. మనమైతే బెడ్ పైన బాగానే ఉంటాం మెడిసిన్ తీసుకొని, వెనకాల పరిగెత్తే వాళ్ళకైతే చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకని మ్యాక్సిమం మనమే క్యారీ చేయడం చాలా మంచిది. తప్పని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఇంకా తప్పదు కొనాల్సినవన్నీ మాత్రం తీసుకోవడం తప్పదు. ఎందుకంటే లైక్ మెడిసిన్స్, డైపర్స్ చెప్పా కదా యూస్ చేయాలి అనుకునే వాళ్ళు కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి. సో అవైతే తప్పదు, మిగిలినవి అయితే క్యారీ చేయడం బెటరు. సో నేనైతే ఇగో ఈ బెడ్ ఒకటి, బెడ్షీట్స్ ఒకటి, వెట్ అదే షీట్స్ ఒకటి, నైటీస్, దుప్పట్లు, main personal things, feeding nighties, బేబీకి డైపర్స్ లాంటి క్లాత్స్ ఇవన్నీ క్యారీ చేస్తున్నాను. నా డెలివరీ బ్యాగ్లో ఉన్న పెట్టుకున్నవి నేను ఎలా యూస్ చేశాను ఏంటనేది నెక్స్ట్ డెలివరీ వీడియోలో వేస్తాను. సో మాకెంత యూజ్ అయింది, మీకు ఇంకేం నీడ్స్ కావాలో, ఇంకేం నీడ్ ఉంటాయి అక్కడికి వెళ్ళాక కొన్ని కొన్ని తెలుస్తుంటాయి కదా, సో అవన్నీ చూస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ అప్డేట్ చేస్తాను అనమాట. సో తప్పకుండా నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇదండి నా delivery bag packing. I hope మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో డెలివరీ vlog తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye all, take care. And ముఖ్యంగా మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ ద్వారా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ డెలివరీ వీడియో కూడా తప్పకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Bye bye all, take care.